రేవంత్ రెడ్డి తమ్ముడు మనం నాలుగు సార్లు కలుసుకున్నాం ప్రపంచ శాంతి సమిట్ పెడుతున్నాను అని మీరు మద్దతు ఇచ్చారు వీడియో ఇచ్చారు డిసెంబర్ రెండుని పదమూడుని డిసెంబర్ జనవరి ఇరవై తొమ్మిదిని ఆరు నెలలు అయిపోయింది వందల మంది ప్రెసిడెంట్లు ప్రైమ్ మినిస్టర్లు బిలియనే సెలబ్రిటీలు రావడానికి సిద్ధంగా ఉన్నారు మనం కలుద్దాం అంటే రేపు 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 అని ఆరు నెలలు వాయిదా వేస్తున్నారు కారణం నాకు తెలుసు మీరు చంద్రబాబు నాయుడు గారి డిరెక్షన్ లో వెళ్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారే తప్ప సమిట్ ద్వారా లక్షల కోట్లు వస్తాయి లక్షల ఉద్యోగాలు వస్తాయి వందల కంపెనీలు వస్తాయి హైదరాబాద్ అడవి లాంటి హైదరాబాద్ని మీరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నేను అభివృద్ధి చేయలేదా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయలేదా ఇది నేను ప్రశ్నించానని మీ జైపాల్ రెడ్డి ఇరవై ముప్పై సార్లు చాలా రికార్డింగ్లు కూడా ఉన్నాయి నన్ను జయిపించడమా మా మూసేస్తా మూసేస్తామండవా ఈ రోజు మీ కలెక్టర్ సదాశివపేట చారిటీ సిటీ దగ్గర పంపించి ఏదో తప్పులు తెలుసుకొని ఈ చారిటీలు మూసియమని మాకు నోటీసులు ఇవ్వడమా ఏంటి అన్యాయం రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నించారు శరవణ ఆశనం అయిపోలేదా కాంగ్రెస్ పార్టీ నా పీస్ మిషన్ క్యాన్సిల్ చేసి లక్షల వితంతుల అనాథులు కడుపులు కొట్టారు నేను ఏమడిగాను మిమ్మల్ని డబ్బులు అడిగాను నేను తిరిగి ఇచ్చాను ఐదు లక్షల కోట్లు ఇచ్చాను ఇవ్వగలను అంటే మీరు మా మీద దాడులు చేయించడం ఏంటి తయారు చేసి అర్థం చేసుకోండి కేసీఆర్ ఎప్పుడైనా చారిటీ క్లోజ్ చేయించాడైనా మీ కాంగ్రెస్ చేయించింది ఇప్పుడు మీ కాంగ్రెస్ నాతో క్లోజ్ ఉన్నారే మీ కొరకు నేను ఫైట్ చేసేనే బట్టి విక్రమార్కుని సీఎం చేద్దామని అందరూ అంటే మీరు నా తమ్ముడి కదా వచ్చారు కదా సమిటి అన్నారు కదా బట్టి విక్రమార్క గారి సపోర్ట్ కూడా అందరినీ తీసుకున్నట్టే అంటే మీరు అసెంబ్లీకి రమ్మంటూ వచ్చారు సెక్రటరీ రమ్మంటూ వచ్చారు దీని ద్వారా ఎందుకు నష్టం ఆంధ్ర పన్నెండు లక్షల కోట్ల అప్పు తెలంగాణ ఏడు లక్షల కోట్ల అప్పు అప్పు తెర్చొద్దా అభివృద్ధి చెయ్యొద్దా చంద్రబాబు నాయుడు మాట మీరు వెనకండి రేపు ఆయన వస్తున్నాడు దేనికి మిమ్మల్ని ఇరికించింది ఓటుకు నోటుకి కేసులో జూలై ఇరవై నాలుగుని జడ్జిమెంట్ అది నా చీఫ్ జస్టిస్ కి నేను కేసు వెయ్యాలా అరకు చెయ్యాలా ఆయన చెప్పిన మోసంలోనే మీరు మోసపడి మీరు జైలుకి వెళ్ళారు అది నా వాయిస్ కాదని ఆయన అన్నాడు రేపు కలుక్కునుంది మీరు అందుక లేదా శాంతి సమట్లు పెడదాం రండి నన్ను పిలండి మీరు ఇద్దరు నా శిష్యులే మీరు బ్లెస్సింగ్స్ ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు రెండు రాష్ట్రాలని అభివృద్ధి చేద్దాం ఈ దాడుల్ని అరికట్టండి లేదా దేవుడే మీ మీద దారి చేస్తాడు చిత్తు చిత్తుగా కేసీఆర్ ను ఓడించడానికి కారణం తెలుసుకోండి మీరు ఈ వీడియో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి పంపించండి